Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో mullangiతో ఒక మంచి ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నాను. ఈ ఫ్రై అసలు mullangi స్మెల్ అన్నది రాకుండా చాలా టేస్టీగా చేసి చూపిస్తాను. మరి మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను ఇక్కడ రెండు ముల్లంగిలను తీసుకున్నాను. ఎడ్జెస్ని కట్ చేసేసుకొని mullangi పైన ఉన్న పొట్టుని నేను కత్తితోనే జిగిరేసుకుంటున్నాను. చూడండి, అక్కడక్కడ కాస్త డార్క్గా ఉంది కదా, అందుకే ఈ పైన మొత్తం పొట్టుని తీసేసుకొని ఫ్రై కానీ తాలింపు కానీ ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదే విధంగానే నేను చూపించిన ప్రాసెస్లోనే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ mullangiతో పెరుగు పచ్చడి కూడా ప్రిపేర్ చేస్తారండి. అది నేను ఇంకోసారి వీడియోలో ప్రిపేర్ చేసి షేర్ చేస్తాను. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఫస్ట్ రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన సైజులలో షేప్స్లలో కట్ చేసుకోండి. నేనైతే అన్నింటినీ ఈ విధంగా కట్ చేసేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ mullangi స్మెల్కే చాలామందికి mullangiని తినాలని అనిపించదండి, కానీ ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేస్తే మాత్రం mullangi స్మెల్ అన్నదే ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ని వేసుకొని, కొద్దిగా పసుపుని వేసుకొని, వన్ గ్లాస్ వాటర్ని వేసుకొని ఉడికించుకోవాలి. mullangi ఉడకడానికి కాస్త సమయం పడుతుందండి. దీన్ని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఈలోపు నాలుగు పచ్చిమిర్చిలని ఒక చిన్న మిక్సర్ జార్లోకి వేసేసుకోండి. తర్వాత పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకొని మిక్సీ పట్టించేసుకోండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టించేసుకొని వేరొక పళ్ళెంలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనకి మనం మిక్సీ పట్టించుకున్నది మరీ మెత్తగా అయిపోకుండా ఇలా బరకగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుంటే ఈలోపు మనకి ఒక ఐదు పది నిమిషాల్లో mullangi పీసెస్ బాగా ఉడికిపోయి ఉంటాయి కాబట్టి నేను ఈ వాటర్ నుంచి సపరేట్గా వేరొక పళ్ళెంలోకి తీసేసుకుంటున్నాను. ఇవి ఉడికిన తర్వాత ఒకసారి స్మెల్ చూడండి, అసలు mullangi స్మెల్లే రాదన్నమాట. ఇంకా కంప్లీట్గా తాలింపు రెడీ అయిపోయిన తర్వాత అయితే ఇంకా టేస్ట్ వేరే లెవెల్గా ఉంటుంది. ఇప్పుడు నేను పోపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్లోకి పోపుకి సరిపడా ఆయిల్ని వేసుకొని వన్ టీ స్పూన్ పోపు దినుసులు, ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బల్ని వేసుకొని కాసేపు వేపుకున్నాక మనం మిక్సీ పట్టించుకున్న పచ్చి కొబ్బరి తురుముని ఇందులో వేసేసుకొని కాసేపు వేపుకోండి. ఒక నిమిషం పాటు అలా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదా mullangi పీసెస్, వాటిని ఈ పోపులోకి వేసేసుకొని ఒకటి రెండు నిమిషాలు ఇందులో ఉన్న చెమ్మ పోయే వరకు వేపేసుకోండి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి.
తప్పకుండా మీరు కూడా ఇదే స్టైల్లో ట్రై చేయండి. చపాతీలో కానీ పెరుగన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి ఈ తాలింపు. మరి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరైతే ముల్లంగితో ఏ రెసిపీస్ చేస్తారో నాకు కామెంట్ చేయండి, నేను వాటిని కూడా ట్రై చేస్తాను. నేను ప్రిపేర్ చేసిన ఈ mullangi talimpu మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. Thank you for watching.